Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈరోజు చూసాం కదా, కోలార్లో అయితే మంచి ధరలు అయితే పడ్డాయి. నాటకాయలు మూడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు, సీడ్స్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి పదకొండు వందల యాభై రూపాయల దాకా అయితే వెళ్ళింది. ఈరోజు ఎవరు ఊహించలేనంతగా ధర అయితే పెరిగింది కోలార్ మార్కెట్లో. మనం లాస్ట్ టైం చెప్పాం కదా, బెంగాల్కి, ఒరిస్సాకి, తర్వాత తమిళనాడుకి పార్సిల్ వెళ్తుందని. ఇవి ఈరోజు అనేది అక్కడికి ఎక్కువగా లోడింగ్ చేయడం వల్ల ఈరోజు రేట్లు అనేది పెరిగాయి. ఎక్కువగా ఈ కేరళ, తమిళనాడుకి అయితే పార్సిల్ స్టార్ట్ అయ్యాయి. అలాగే ఒరిస్సాకి, కలకత్తాకి ఇక్కడ కాయలు వెళ్ళటం వల్ల ఈరోజు ధర అనేది కోలార్ మార్కెట్లో మాత్రమే ధర అనేది పెరిగింది. ఇంకా మిగతా అన్ని మార్కెట్లో మాత్రం ధర అనేది యాజ్ it ఈజ్గా ఉంది. చూడాలి మరి ఈ ధరలు ఎన్ని రోజులు కొనసాగుతాయి అనేది ఒక వన్ వీక్ అబ్జర్వేషన్ చేస్తా కానీ తెలియదు. రేట్లు అయితే ఉంటాయి, మరి భారీ స్థాయిలో ఉండకపోయినా కానీ మనకి ఎంత కావాలో అంత రేట్ అయితే ఉంటుంది, భయపడొద్దు.